Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అనంతపురం మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే నిన్నటి వర్షాలు కూడా ఏం లేదు ఫ్రెండ్స్ అనంతపురం మార్కెట్లో. మా అనంతపురంలో బాగానే ఉన్నాయన్నమాట. కాకపోతే మొన్న మొన్న వర్షం పడిన దానివల్ల కాయ కొద్దిగా మచ్చ అయితే పడి వస్తుంది. మీకు తెలిసిందే కదా ఫ్రెండ్స్ రైతులకి. అలాగే ఇప్పుడు అనంతపురం మార్కెట్కి అయితే కనుక 1200 బాక్సులు అయితే ఈరోజు 1200 బాక్సులు అయితే వచ్చాయన్నమాట దిగుమతి అయితే కనుక. అలాగే ధరలు చూసుకుంటే కనుక ఇప్పుడు స్టార్టింగ్లోనే కదా ఫ్రెండ్స్, ఇంకా సరుకు ఇప్పుడిప్పుడే కొద్ది కొద్దిగా పెరుగుతూ ఉందన్నమాట దిగుమతి. ఇంకా ధరలు చూసుకుంటే క్వాలిటీ కూడా బాగానే వస్తుంది అనంతపురం మార్కెట్. ధరలు కూడా బాగానే వెళ్తున్నాయి స్టార్టింగ్ నుంచి. ఇప్పుడు 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అలాంటివి చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పోతున్నాయి. ఈ మీడియం కాయలు అలాంటివి అయితే కనుక సెకండ్ క్వాలిటీ 100 రూపాయల నుంచి 150 రూపాయలు, 200 వరకు అయితే వెళ్తున్నాయి. First quality top and top rate చూసుకుంటే కనుక 300 ఫ్రెండ్స్. అనంతపురం మార్కెట్ టాప్ ధర చూసుకుంటే కనుక 300. సరుకు కూడా బాగానే ఇప్పుడిప్పుడే దిగుమతి అయితే వస్తుంది, రోజు రోజుకి పెరుగుతూ ఉంది. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి మాత్రం కంపల్సరీగా వీడియో చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. Thank.